ఏ ప్రభుత్వమైనా కావచ్చు, ఏ నాయకుడైనా కావచ్చు, ఎలా ఉన్నారు? ఎవరిని ఆదర్శంగా తీసుకుంటున్నారు చెప్పండి? ఏ యేసు ప్రభు లాంటి నాయకుడిని ఆదర్శంగా తీసుకోకూడదు? ఒక మంచిని నేర్చుకోకూడదు ఎవరి దగ్గర? యేసు ప్రభు ఒక నాయకుడిగా ఉండి సింహాసనాన్ని ఇస్తానంటే నాకేం వద్దయ్యా అని సింహాసనాన్ని కాదనుకున్న వ్యక్తి ప్రజల మధ్యకు వెళ్ళి ప్రజలకు మంచిని నేర్పించి నాయకుడు అన్నవాడు ఎలా ఉండాలో అన్నది కాళ్ళు పట్టుకుని కడగడం అంటే అంతగా మించిన గొప్ప మార్గదర్శకత్వం ఏముంటుంది చెప్పండి? ఏ నాయకుడు ప్రజల కాళ్ళు పట్టుకుంటాడు చెప్పండి? ఏమండి, ప్రజలు వెళ్ళి నాయకుడు కాళ్ళు పట్టుకోవాలి, అయ్యా మాకు సహాయం చేయండి అయ్యా, మాకు రోడ్లు లేవయ్యా, మాకు నీళ్లు లేవయ్యా అని వాళ్ళకి వినతి పత్రాలు పెట్టుకుంటే చెత్తబుట్టలను దొరుకుతుంటే అవన్నీ. నువ్వు నాయకుడువా?
మహనీయులకు మార్గదర్శి క్రీస్తే,
ఏ నాయకుడు వచ్చి ప్రజల కాళ్ళు పట్టుకున్నాడు చెప్పండి? యేసు తప్ప ప్రపంచంలో, ప్రపంచ చరిత్రలో యేసులా తన క్రిందనున్న శిష్యుల పాదాలను పట్టుకొని కడిగి తుడిచినవాడు అతడండి నాయకుడంటే.
మానవులందరి మధ్యవర్తి క్రీస్తే. లోకమంతా ఆయన వెంటే వెళ్లుతున్నది, లోకమంతా పురుషుడని ఒప్పుకున్నది. ఈ దేశంలో క్రైస్తవులను మీరు వెలివేస్తారా?
వీళ్ళంతా ఎవరు? దొంగలు.